Indus water treaty అంటే అసలు పేరు ఇండస్ వాటర్ ట్రీటీ, సింధు జలాల ఒప్పందం. దీనిని తెలుగులో సింధు నది జలాల ఒప్పందం అని కూడా అంటారు. ఇది 1960లో భారతదేశం మరియు పాకిస్తాన్ దేశాల మధ్య కుదిరిన ఒక చారిత్రాత్మక నీటి ఒప్పందం. ఈ ఒప్పందాన్ని అప్పటి భారత్ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంలో సంతకం చేశారు. దీని ప్రధాన ఉద్దేశం సింధు నది వ్యవస్థలోని 6 ప్రధాన నదుల నీటిని రెండు దేశాల మధ్య సమన్యాయంగా పంచుకోవడం. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు వైపు ఉన్న 3 నదులు బియాస్, రవి, సుట్లేజ్ నదులపై హక్కులు భారతదేశానికి ఇవ్వబడ్డాయి. అలాగే పడమర వైపు ఉన్న 3 నదులు సింధు, జీలం, చైనాబ్ నదుల నీటిని పాకిస్తాన్ వినియోగం కోసం కేటాయించారు. అయితే భారతదేశానికి కూడా ఈ పడమర నదుల నీటిని పారిశ్రామిక అవసరాలు, తాగునీటి అవసరాలు, పరిమితమైన నీటి ప్రాజెక్టులు, జల విద్యుత్ ఉత్పత్తి వంటివి కోసం ఉపయోగించుకునే హక్కుని ఇచ్చారు. ఈ ఒప్పందం ప్రపంచంలో అత్యంత విజయవంతమైన అంతర్జాతీయ నీటి ఒప్పందాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. ఎందుకంటే భారతదేశం, పాకిస్తాన్ దేశాలు ఎన్నో యుద్ధాలు చేసినప్పటికీ ఈ ఒప్పందం ఇప్పటికీ అమల్లోనే ఉంది.